వివాహ బంధం part twenty two. Arjun కోపంగా తన మొబైల్ అలా విసిరేసరికి అప్పటికే గోకుల్ మీరాలు వెళ్ళిపోవడంతో స్నేహ సడన్గా మారిన అర్జున్ ప్రవర్తనకి కాస్త భయపడుతూనే అర్జున్ గారు అని పిలిచింది చాలా గొంతులో చిన్నగా వణుకుతో. పట్టరాని కోపంలో ఉన్న అర్జున్కి స్నేహ పిలుపు చెవులకు ఎక్కకపోవడంతో అర్జున్ నుండి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి స్నేహ ఎలాగో కాస్త ధైర్యం చేసి మరో రెండు అడుగులు ముందుకేసి అర్జున్ గారు అంటూ అర్జున్ భుజం మీద చెయ్యి వేసింది స్నేహ. స్నేహ స్పర్శతో స్పృహలోకి వచ్చిన అర్జున్ కోపమంతా బాధగా మారి కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తుంటే ఒక్కసారిగా తన పక్కనే ఉన్న స్నేహను గట్టిగా హత్తుకొని తన బాధనంతా కన్నీళ్ల రూపంలో బయటకు పంపుతూ అంతకంతకు స్నేహను మరింత గట్టిగా చుట్టుకుపోతుంటే అతని స్పర్శలో బాధను మాత్రమే చూడగలిగిన స్నేహ తను వీక్గా ఉన్నప్పటికీ నెమ్మదిగా అర్జున్ వెన్ను నిమురుతూ అతనికి ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేసింది. చాలాసేపు అర్జున్ అలానే ఉండిపోయాడు. అంతసేపట్లో స్నేహకు అర్జున్ బాధకు కారణం తెలియకపోయినా అతను ఎంతగా బాధపడుతున్నాడో తన భుజాన్ని అంతా తడపేసిన అర్జున్ కన్నీళ్లు చెప్తుంటే మౌనంగా అతని వెన్ను నిమురుతూ నేనున్నాను అనే ధైర్యాన్ని ఇచ్చింది. కాసేపటికి తనని తాను కంట్రోల్ చేసుకున్న అర్జున్కి స్నేహ కండిషన్ గుర్తురాగానే కంగారుగా స్నేహకు దూరం జరిగి తను ఏడవడం వల్ల అప్రయత్నంగా అప్పటి నుండి కన్నీళ్లు పెట్టుకున్న స్నేహ కళ్ళను చూడగానే ఒక్కసారిగా అర్జున్ మనసు చివుక్కుమంది. బాగా ఏడవడం వల్ల కందిపోయిన స్నేహ మోమును చూసి బాధగా I'm sorry స్నేహ అంటుంటే స్నేహ అర్జున్ కన్నీళ్లు తుడిచి మొదటిసారి ధైర్యంగా అర్జున్ తన సొంత అన్న నమ్మకంతో అర్జున్ మోహాన్ని చేతుల్లోకి తీసుకొని తన ప్రేమనంతటిని ముద్దుగా మార్చి అర్జున్ నుదుటిపై ముద్దు పెట్టింది. ఆమె ముద్దులో తన మీదున్న ప్రేమ అంతా తెలుస్తుంటే అందమైన చిరునవ్వు వచ్చి చేరింది అర్జున్ పెదాల మీద. అదే చిరునవ్వుతో స్నేహను మళ్ళీ హగ్ చేసుకొని నువ్వెప్పుడూ నాతోనే ఉంటావు కదా అని అడగను స్నేహ, నాతోనే ఉండాలి, నాతోనే ఉంటున్నావు, ఎప్పటికీ నాతోనే ఉంటావు అంతే అన్నాడు స్థిరంగా. అతని మాటలకి స్నేహ కూడా చిన్న చిరునవ్వుతో మీరు సడన్గా కోపంగా ఫోన్ విసిరేసరికి చాలా భయమేసింది అర్జున్ గారు, కానీ అంతలోనే ఇంత శాంతంగా మారిపోవడం ఆశ్చర్యంగా ఉంది అనగానే అర్జున్ అప్పటికే స్నేహ ప్రియమైన స్పర్శతో తన మనసులో ఉన్న అనవసర ఆలోచనలు, అపోహలు, భయాలు అన్నీ తుడిచిపెట్టేయడంతో తను కూడా మొదటిసారి స్నేహ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉండిపోయాడు. అర్జున్ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంటే అతన్ని అపురూపంగా అలాగే చూస్తూ ఉండిపోయింది స్నేహ. కానీ అంతలోనే తను లేచి చాలాసేపు కావడం, పైగా కాసేపటి క్రితం అర్జున్ గురించి స్ట్రెస్ తీసుకోవడంతో తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే తూలుతూ అర్జున్ చేయి పట్టుకునేసరికి విషయం అర్థమైన అర్జున్ స్నేహను ఒడిసి పట్టుకొని వెంటనే ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి నెమ్మదిగా ఆమె తల నిమిరేసరికి కాసేపటికి హాయిగా నిద్రలోకి జారుకుంది స్నేహ. అర్జున్ నిద్రలో కూడా స్నేహ పెదాల మీద చెరగని చిరునవ్వుని అపురూపంగా చూస్తూ, నా గతాన్ని దృష్టిలో పెట్టుకొని వర్తమానాన్ని పాడు చేసుకుంటూ భవిష్యత్తు దెబ్బతినేలా చేసుకోబోయాను స్నేహ. కానీ టైంకి నేను కళ్ళు తెరుచుకొని నీ మీద ఉన్న నా ప్రేమను గుర్తించి దాని మీద నమ్మకం ఉంచి నిన్ను నమ్మడం మొదలుపెట్టిన ఒక్కరోజుకే నా మనసు ఇంత ప్రశాంతంగా మారింది. అలాంటిది నేను ఇంకాస్త ముందే ఇదంతా రియలైజ్ అయ్యుంటే మనిద్దరం ఇంకెంత హ్యాపీగా ఉండేవాళ్ళమో కదా అనుకుంటూ స్నేహతో తనకి ఈ కొద్ది రోజుల్లోనే ఏర్పడిన అనుబంధం, ఆమె తన విషయంలో చూపించిన ప్రేమ, అభిమానం, ఆప్యాయత, బాధ్యత, కేరింగ్ అన్నీ గుర్తు చేసుకుంటూ, నువ్వెప్పుడు నా విషయంలో కరెక్ట్గానే ఉంటావు స్నేహ. నేనే నా గతం కారణంగా అనవసర భయాలతో మొదటి నుండి నిన్ను బాధ పెడుతూనే ఉన్నాను అనుకుంటూ ఉండగా నిద్రలో ఉన్న స్నేహ ఆమెకు దగ్గరలో ఉన్న తన చేయి పట్టుకునేసరికి అర్జున్ ఆ చేతిని తీసుకొని సున్నితంగా తన పెదాలకు ఆనించుకున్నాడు. స్నేహ అలా కాస్త ప్రశాంతంగా నిద్రపోయేసరికి అర్జున్ ఉదయం తను స్నేహకు ఏమైందో అని కంగారులో విసిరేసిన ల్యాప్టాప్ తీసి చూసి అధికంగా బ్రతికే ఉండడంతో మిగిలిన తన వర్క్ పూర్తి పూర్తి చేసుకొని తన పిఏకి కాల్ చేసి కొద్ది రోజులు తను ఆఫీస్కి రావడం కుదరదు అని, ఈలోపు షెడ్యూల్ చేస్తున్న మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేయమని, ఏదైనా అవసరమైతే మాత్రమే కాల్ చేయమని చెప్పి పెట్టేశాడు. అర్జున్ పిఏ వినయ్కి ఇది అలవాటే కావడంతో ఉసూరుమంటూ కాల్ కట్ చేసి సార్కి మళ్ళీ ఏమైందో అనుకున్నాడు. ఇటు అర్జున్ స్నేహ లేచేసరికి ఆమె కోసం లిక్విడ్ ఫుడ్ రెడీ చేయించి పెట్టి స్నేహ లేవగానే అవి ఇవి కబుర్లు చెప్తూ, స్నేహ నేనిక తాగలేను అర్జున్ గారు అంటున్నా ఎలాగో బ్రతిమలాడి మొత్తానికి ఆమె చేత తాగించి టాబ్లెట్స్ వేయించి కాసేపు అలా కూర్చుందువు గాని అంటూ విండో దగ్గర ఉన్న చైర్లో కూర్చోపెట్టి తను కూడా స్నేహ పక్కనే కూర్చోబోతుంటే, అదేంటి అర్జున్ గారు మీరు భోజనం చేయరా అని అడిగిన స్నేహ ప్రశ్నకు అర్జున్ నవ్వుతూ, లేదు స్నేహ ఆకలిగా లేదు అనడంతో స్నేహ చొరవగా నేను తినిపిస్తాను అర్జున్ గారు, వెళ్ళి భోజనం తెచ్చుకోండి అని ప్రేమగా అర్జున్కి ఆర్డర్ వేసేసరికి మొదటిసారి అర్జున్ ఒకరి ఆర్డర్ని ఇష్టంగా స్వీకరించి నవ్వుతూ లేచి తన రూమ్ నుండి బయటకు వచ్చేసరికి రాజయ్య తన కోసం భోజనం ప్లేట్ తీసుకుని ఎదురు రావడంతో అతని దగ్గర నుండి భోజనం ప్లేట్ తీసుకుని తిరిగి తన రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. అర్జున్కి స్నేహ మీద ఉన్న ప్రేమ ఆమె ఏమి అడిగినా ఏం చెప్పినా కాదు కూడదు అని అననివ్వట్లేదు. పైగా స్నేహ ఏం చేసినా అది తన మీద ప్రేమతోనే అని అర్జున్ ఇప్పటికే పూర్తిగా అర్థం చేసుకున్నాడు. లోపలికి వచ్చిన అర్జున్ బుద్ధిగా స్నేహ చేతికి ప్లేట్ అందించి ఆమెకు తనకి తినిపించడానికి వీలుగా కూర్చొని ఆమె ఆప్యాయంగా తినిపిస్తుంటే అర్జున్ కూడా స్నేహ చేత్తో తినిపిస్తున్న భోజనం అమృతంలా భావించి తినేసి ఆ ప్లేట్లోనే స్నేహకు హ్యాండ్ వాష్ చేసి ఆమె పక్కనే కూర్చొని ఆమె కలిసి చుక్కల్లో అందంగా అమర్చినట్టు ఉన్న చందమామను, చల్లటి వెన్నెలను ఆస్వాదిస్తూ ఉన్నాడు. కాసేపటికి స్నేహకు అలసటగా అనిపించడంతో ఆమెను మునుపటిలానే జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి తను సోఫాలో పడుకోవడానికి వెళ్ళబోతుంటే స్నేహ కాస్త బిడియంగానే తన వల్ల ఆమెకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని నచ్చజెప్పడంతో ఇక అర్జున్ కూడా కాదనలేక స్నేహ పక్కనే బెడ్ మీద పడుకున్నాడు. అలా మరొక మనిషి పక్కన పడుకోవడం, పైగా తను ప్రాణంగా ప్రేమించే స్నేహ పక్కన అలా బెడ్ మీద పడుకోవడం మొదటిసారి కావడంతో ఆ అనుభూతే కొత్తగా అనిపిస్తుంటే అప్పటికే మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల నిద్రపోయిన స్నేహను చూస్తూ ఎప్పటికో కానీ నిద్రపోలేకపోయాడు అర్జున్. అప్పటి నుండి స్నేహకు ఉదయం నుండి సాయంత్రం వరకు ఏం కావాలి అన్నా అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటూ టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ డైలీ డాక్టర్ టైంకి చెకప్కి రాకపోతే ఆయన్ని ఫోన్లోనే వాయిస్తూ క్షణం కూడా ఆమెను వదలకుండా అంటి పెట్టుకునే ఉంటూ కొద్ది రోజుల్లోనే స్నేహ నుండి క్షణం కూడా దూరంగా ఉండలేనంత దగ్గరయ్యాడు అర్జున్. ఈ కొద్ది రోజుల్లోనే అర్జున్ కేవలం స్నేహ విషయంలోనే కాదు, మీరాతో కూడా కాస్త మాట్లాడడం మొదలుపెట్టాడు. గోకుల్తో తనకి నచ్చినట్టు ఉంటున్నాడు. ఇదంతా చూసా చూస్తున్న అశోక్ గారు ఇదంతా స్నేహ మీద అర్జున్ పెంచుకున్న ప్రేమే అనుకుంటూ మురిసిపోయారు. అర్జున్ మాత్రమే కాదు, స్నేహ కూడా అర్జున్ తన పట్ల చూపిస్తున్న ప్రేమ, అభిమానం, బాధ్యత, కేరింగ్ అన్నిటికీ ఎప్పుడో అతనికి దాసోహం అయిపోయింది. ఈ కొద్ది రోజుల్లోనే లోకేష్ గారు అర్జున్కి చాలాసార్లు కాల్ చేశారు. ఎందుకంటే అర్జున్ దరిదాపుల్లో అతను పెట్టిన తన మనిషి అసలు అర్జున్ ఇంట్లో నుండి బయటికి రావట్లేదు అని చెప్పడం వల్ల. కానీ అప్పటి నుండి అర్జున్ ఆయన కాల్స్ని ఇగ్నోర్ చేయడంతో ఆయన ఏదో ఒక విధంగా అర్జున్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం మాత్రం మానలేదు. ఇక ఇలా కాదని అర్జున్ స్నేహతో అలా కలిసి సంతోషంగా ఉండడం ఇష్టం లేక ఎన్నో సంవత్సరాల తర్వాత అర్జున్ ఇంట్లో ఆయన పాపిష్టి పాదం మోపారు లోకేష్ గారు. ఆయన పాదం మోపడమే స్నేహకు కాస్త ఓపిక వచ్చాక ఆ రోజే దేవుడి దగ్గర పెట్టిన ఆ దీపం కాస్త కొండెక్కింది. అప్పటికే స్నేహ కాస్త కోలుకోవడంతో అందరం కలిసి టిఫిన్ చేద్దాం అర్జున్ గారు అంటూ అర్జున్ని తీసుకొచ్చి అందరితో పాటే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టింది. స్నేహ అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న లోకేష్ గారిని చూసిన స్నేహకు ఆయన ఎవరో తెలియకపోవడంతో ఎవరు కావాలండి అని అడిగింది. స్నేహ అలా అడగడంతో ఆయన్ని చూడడమే గోకుల్ అశోక్ గార్ల పిడికిలి కోపంతో బలంగా బిగుసుకుంటే అర్జున్ మాత్రం చాలా ఏళ్ల తర్వాత లోకేష్ గారిని అలా తన గుమ్మంలో చూసి ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాక స్తబ్దుగా ఉండిపోయాడు. స్నేహ ప్రశ్నకు లోకేష్ గారు స్నేహను పూర్తిగా స్కాన్ చేసి ఒక వెకిలి నవ్వు నవ్వుతూ, నేను నీ మామగారి స్నేహితుడిని అమ్మా, వాడు ఈ భూమి మీద లేకపోయినా వాడి బిడ్డ కోసం అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇప్పుడు మాత్రం నీకోసమే వచ్చాను. మొన్న అనుకోకుండా అర్జున్ మాటల్లో నీకు ఇలా అయిందని తెలిసి చాలా బాధేసింది. అందుకే ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అన్నారు ఓ కంట అశోక్ గారిని గమనిస్తూ. అసలు లోకేష్ గారి మాటలకి, అతని చూపులకి, అతని వెకిలి నవ్వులకు సంబంధమే లేకపోవడంతో స్నేహ అతన్ని అనుమానంగానే చూస్తూనే, ఓ అవునా బాబాయ్ గారు, లోపలికి రండి అంటూ ఆయనకి హాల్లో ఉన్న సోఫా చూపించింది కూర్చోమన్నట్టు. ఆయన కూర్చొని స్నేహని చూసి మళ్ళీ అదే వెకిలి నవ్వుతో, అయినా నువ్వు చాలా గ్రేట్ అమ్మా. అసలు ఆడగాలి తగలకుండా పెరిగిన అర్జున్ని తన మనసులో ఆడవాళ్ళ మీదున్న ద్వేషాన్ని నీ ప్రేమతో, ఓర్పుతో, సహనంతో అర్జున్ని నీకు నచ్చినట్టుగా మార్చుకొని చాలా మంచి పని చేశావు. ఎక్కడా అర్జున్ అలానే ఒంటరివాడిగా అయిపోతాడో అని బాధగా ఉండేదమ్మా. మొత్తానికి నీ చలవతో నా కోరిక తీరిపోయింది అన్నారు. ఆయన ఇవన్నీ మాట్లాడ మాట్లాడడం వల్ల అర్జున్లో నిద్రపోతున్న రాక్షసుడు నిద్రలేస్తాడు. అప్పుడు ఇక అర్జున్ మళ్ళీ పాత అర్జున్లానే మారితే ఇక్కడ ప్రళయం రావడం గ్యారంటీ. ఈసారి కోపంలో స్నేహను తన్ని తరిమేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు అన్న ప్లాన్తోనే వచ్చి మంచిగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ అర్జున్లో నిద్రపోతున్న పాత అర్జున్ని మేల్కొలిపే ప్రయత్నం చేస్తున్నారు ఆ లోకేష్ గారు. ఆయన మాటలకి అశోక్ గారికి పట్టరానంత కోపం వస్తున్నా రియాక్ట్ కాలేక జరిగేది చూస్తూ ఉన్నారు. ఇంచుమించు గోకుల్ పరిస్థితి కూడా అదే. అప్పటి వరకు గోకుల్ని గమనించని లోకేష్ గారు అర్జున్ పక్కనే కడుపుతో ఉన్న మీరాని చూసి గోకుల్ని గమనించగానే ఆయన సంతోషం ఇంకాస్త ఎక్కువైపోయింది. వెంటనే నవ్వుతూ గోకుల్తో, ఓ గోకుల్, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? మీరాని చూస్తూ ఆ అమ్మాయి నీ భార్యనే అనుకుంటా కదా అంటూ అర్జున్ వైపు తిరిగి, మొత్తానికి అర్జున్ నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీ భార్య నిన్ను మార్చడమే కాదు, నీ లైఫ్ని చక్కదిద్ది నీకు ఇన్ని బంధాలను అందించి నీ లైఫ్ని కలర్ఫుల్గా మార్చేసింది. దానికి బదులు నువ్వు తనకి ఎంత ప్రేమను తిరిగి అందించినా అది తక్కువే అవుతుంది అర్జున్ అన్నారు. ఇక ఆ మాటతో అంతా అయిపోయింది అనుకొని ఆయన అనాలి అనుకున్నవి అన్నీ ఆయన అర్జున్ని గమనించేలోపు స్నేహ నవ్వుతూ, ఇందులో నాదేం లేదు బాబాయ్ గారు, మీరు అనుకున్నట్టు నా భర్తను నాకు నచ్చినట్టుగా నేను మార్చలేదు, నా ప్రేమతోనూ మార్చుకోలేదు. ఆయన అంతటా ఆయనే నా మీదున్న ప్రేమతో అసలైన అర్జున్గా మారారు. ఆయన మారాక మా జీవితం చాలానే మారింది అంటూ అర్జున్ని చూసింది. అసలు లోకేష్ గారి మాటలకి పాత అర్జున్ అయ్యుంటే నిజంగానే ఆయన ఊహించినట్టే వై వైలెంట్గా రియాక్ట్ అయ్యుండేవాడే. కానీ ఇప్పుడు అర్జున్ మనసులో స్నేహకి తప్ప తన గతానికి ఎలాంటి చోటు లేకపోవడంతో అతని మాటలు అర్జున్ చెవులకు మాత్రమే చేరాయి. అందుకే అవి అర్జున్ని ఏమాత్రం కదిలించలేకపోయాయి. స్నేహ మాటలకి అప్పటి వరకు కాస్త చిరాగ్గా ఉన్న అర్జున్ మొహంలోకి నవ్వు వచ్చి చేరడంతో స్నేహ అర్జున్నే చూస్తూ, ఆయనంటే మీకు చాలా ఇష్టంలా ఉంది బాబాయ్ గారు, మీ మాటల్లో ఆయనంటే ఎంత ప్రేమో తెలుస్తుంది కదా, మీరేం బెంగ పెట్టుకోకండి, ఆయనకి ఒక తోడు ఉండాలి అని మాత్రమే మీరు కోరుకొని ఉండుంటారు. కానీ తొందరలోనే ఒక బుల్లి అర్జున్ను ఒక బుల్లి స్నేహను ఎత్తుకొని వాళ్ళ చేత మీరు బట్టలు తడిపించుకుందురు గాని అనగానే అప్పటి వరకు గారం గారంగా ఉన్న వాతావరణం కాస్త నవ్వులమయమైంది. స్నేహ మాటలకి అశోక్ గారు నవ్వి నవ్వి కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటే గోకుల్ మీరాలు కూడా మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. అర్జున్ మాత్రం స్నేహ పిల్లలు అన్న మాటలకి మొదటిసారి బ్లష్ అవుతూ ఆమెనే చూస్తూ ఉన్నాడు కొత్తగా. కానీ లోకేష్ గారు మాత్రం స్నేహ మాటల్లో వెటకారాన్ని, ఆ మాటలకి అర్జున్ ఇస్తున్న రియాక్షన్కి ఆయనకి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. అర్జున్లో ఈ యాంగిల్ కూడా ఉందా అనుకుంటూ ఆశ్చర్యపోతూ అర్జున్కే కళ్ళు అప్పగించి ఫ్రీజ్ అయ్యి చూస్తూ ఉన్నారు. అంతలోనే స్నేహ మళ్ళీ నవ్వుతూ, అవును బాబాయ్ గారు, ఇంతకీ మీరు నిజంగానే నన్ను చూడడానికే వచ్చారా అని అడిగింది. ఒక మనిషిని చూడగానే అతని స్వభావం ఏంటో అంచనా వేయగలిగే శక్తి స్నేహకు ఉంది. అందుకే లోకేష్ గారికి సౌమ్యంగా మంట పెట్టడం మొదలుపెట్టింది. ఆ ప్రశ్నకు అశోక్ గారి నవ్వు ఇంకాస్త పెద్దగా అవ్వడంతో గోకుల్ తాతయ్య అంటూ ఆయన చేయి పట్టుకున్నాడు. ఆయన నవ్వు ఎక్కువయ్యేసరికి ఆయన ఏమవుతుందో అన్న భయంతో అశోక్ గారు మాత్రం తనివి తీరా నవ్వి నవ్వి బ్రేక్ఫాస్ట్ తినడం మొదలుపెట్టారు. మీరా అర్జున్లు మాత్రం స్నేహ ప్రశ్నకు అయోమయంగా చూస్తూ ఉన్నారు. స్నేహ ప్రశ్నకు ఈసారి లోకేష్ గారిలో ఏదో చిన్నగా భయం అయితే మొదలైంది. ఆ భయంతోనే తడపడుతూ అయినా ఏదో మాట్లాడేలోగా, అంటే మా ఊర్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళని చూడడానికి వెళ్ళినప్పుడు ఏ ఒక ఫ్రూట్స్ తీసుకుని వెళ్తారు, కానీ మీరేమో ఇలా ఉట్టి చేతులతో వచ్చారు పైగా అంటూ స్నేహ ఆగిపోయేసరికి లోకేష్ గారు తడపడుతూ, అంటే అమ్మ అది అంటుంటే స్నేహ చిన్న చిరునవ్వుతో, క్షమించండి బాబాయ్ గారు, ఏదో సరదాగా అన్నానే కానీ కావాలని కాదు, ఉండండి కాఫీ తీసుకొస్తాను అని స్నేహ కిచెన్ వైపు వెళ్ళబోతుంటే లోకేష్ గారు చప్పున పైకి లేచి, నేను మళ్ళీ ఇంకోసారి వస్తానమ్మా అంటూ అక్కడున్న ఎవరికీ మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఎంత వేగంగా అర్జున్ సంతోషాన్ని పాడు చేయాలి అని వచ్చారో అంతకంటే రెట్టింపు వేగంగా అర్జున్ భార్య చేతిలో చిన్న డోస్ తీసుకుని వెనక్కి చూడకుండా వెళ్ళిపోయారు. లోకేష్ గారు అలా బెదిరిపోయి వెళ్ళడం అశోక్ గారి మనసులో ఒక కొత్త ఉత్తేజాన్ని కలిగించింది. ఆయన మనసులో మాత్రమే కాదు, గోకుల్ కూడా అలానే ఫీల్ అయ్యారు. ఇద్దరు దీనికి కారణమైన స్నేహాన్ని చూసి మనసులోనే మెచ్చుకొని వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కానిచ్చి ఎవరి రూమ్ వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. వారి వెనక మీరా కూడా ఈసారి ఎందుకో అర్జున్కి స్నేహ మాటలు, లోకేష్ గారి మాటలు పాజిటివ్గా మనసుకి తాకుతూ ఏదో తెలియని హాయిని ఇస్తుంటే సైలెంట్గా తినేసి మౌనంగా తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అర్జున్ అలా వెళ్ళిపోవడంతో ఒకవేళ అతనికి కోపం ఏమైనా వచ్చిందేమో అనుకొని స్నేహ కూడా తొందరగా తిని కంగారుగా వెళ్ళి వాళ్ళ రూమ్లోకి వెళ్ళింది. అక్కడ అర్జున్ అటువైపు తిరిగి విండో దగ్గర నిలబడి ఉండడంతో భయంగానే అర్జున్ గారు అంటూ అతని భుజం మీద వేయబోయిన స్నేహ చేతిని పట్టుకొని అర్జున్ ఆమెను తన ముందుకు తెచ్చుకొని ఆమెను వెనుక నుండి హత్తుకొని ఆమె భుజం మీద గడ్డం నిలిపి, కొన్ని రోజులు అందరికీ దూరంగా నువ్వు నేను మాత్రమే ఉండేలా ఎక్కడికైనా బయటకు వెళ్దామా స్నేహ అని అడిగాడు అర్జున్. వీళ్ళ మధ్య ఈ కొద్ది రోజుల్లోనే చాలా మంచి బాండింగ్ ఏర్పడడంతో అర్జున్ ఇదివరకులా కాకుండా స్నేహతో చాలా ఫ్రీగా మూవ్ అవ్వడమే కాదు, ఆమెతో తను గడిపే ప్రతి క్షణాన్ని ఇష్టంగా ఆస్వాదిస్తున్నాడు. అర్జున్ కూల్గా ఉండడం, పైగా తనకి అంత దగ్గరగా ఉండేసరికి స్నేహకి ఒళ్ళంతా కరెంటు పాస్ అవుతున్నట్టు ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటే ఆ ఫీల్లో ఆమెకు మాటలు కరువయ్యాయి. ఆమె నుండి సమాధానం రాకపోయేసరికి అర్జున్ కాస్త ముందుకు వంగి చూసి కళ్ళు మూసుకుని ఉన్న స్నేహ చూడగానే విషయం అర్థం కావడంతో తనలో తానే నవ్వుకొని ఆమె చెవి దగ్గర చిన్నగా నా ప్రశ్నకు సమాధానం చెప్పు స్నేహ అనడంతో అప్రయత్నంగా అర్జున్ పెదాలు స్నేహ చెవిని తాకాయి. అంతే, శరీరమంతా ఒక్కసారిగా జరక్కిచ్చినట్టు అనిపించడంతో స్నేహ కంగారుగా అర్జున్ నుండి దూరం జరిగి, కానీ అర్జున్ మరుక్షణమే స్నేహను తన బాహుల్లో బంధించి, ఆ నా ప్రేమను గుర్తించాక నీతో ఈ లైఫ్ చాలా బాగుంది స్నేహ. నాకు ఈ లైఫ్ ఎంత నచ్చింది అంటే నేను కల్లో కూడా గుర్తు చేసుకోవడానికి ఏమాత్రం ఇష్టపడని నా గతాన్ని నీ ప్రేమతో పూర్తిగా మర్చి మర్పించావు అంటూ ప్రేమగా స్నేహ నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను తన గుండెల్లో పొదుముకున్నాడు. స్నేహ అర్జున్ ప్రేమకు మురిసిపోతూ సవ్వడి చేస్తున్న అతని గుండె చప్పుడు వింటూ చిన్నగా తలెత్తి, పాపం ఇప్పటికే నాకు ఇలా అవ్వడం వల్ల మీరా వదిన తన పని అంతా తనే చూసుకుంటుంది. ఈ టైంలో అది అసలు మంచిది కాదు అర్జున్ గారు. పైగా వదిన ఇప్పుడు ఆరో నెలకు దగ్గరలో ఉంది, సీమంతం చెయ్యాలి కదా అంటూ ఆగిపోయింది స్నేహ.